I want I want reason ray.
Bandh చేయక. Reason ఏం లేదు, ఉత్తిగానే ఏడుస్తున్నా టైం పాస్.
ఇన్స్టాగ్రామ్ పోస్ట్ డిలీట్ చేసిన అక్క.
ఆయన బ్లాక్ చేసిండు, నేను కూడా డిలీట్ చేసేసిన. అవును, ఆయన చేసిండు, నేను కూడా చేసిన.
వీడియోలు డిలీట్ చేసుకునేంత వరకు పోస్ట్ ఆయన చేసిండు, నువ్వు ఎట్లా చేస్తావు? ఎరిపుకుతానా?
చేస్తా నేను, నేను అట్లనే చేస్తా.
అది అలవాటే కదా ఇద్దరికి మళ్ళా.
అది అలవాటు అయితే దానికి ఛానల్ గురించి మధ్యలో వచ్చింది, కొన్ని మాటలు మాట్లాడుకున్నాం ఇద్దరం. వాడు హట్ అయిందంట, ఇంకా వాడు వెళ్ళిపోయిండు.
అట్లుంటే ఇంకా రిలేషన్ ఏం నడుస్తుంది?
ముడ్డల రిలేషన్ నాకు లేకపోయినా ఫరకపడదు.
సిక్స్ అవుతుంది, పండుకుంటావా అట్లనే పంచాయతీలు పెడతావా?
పోతా నేను బయటికి వెళ్ళిపోతాను.
అందరూ పడుకున్నారు, ఇది ఫోన్ మాట్లాడుతుంది. ఇక్కడ ఒక మనిషి ఉంటుంది. ఏమైంది Sana, చిరాకు దెంగిపిస్తున్నావు పొద్దు పొద్దున్నే?
అరే కెమెరా పెట్టకండి, ప్రతిసారి కెమెరా పెడతారేందే నా మొడ్డలు.
మరి ఎందుకు ఏడుస్తున్నావు పొద్దు పొద్దున్నే?
అవునే, నాకు ఏడుపు వస్తే ఏడుస్తా నేను.
చిరాకు దెంగిపిస్తున్నావు అని అమ్మ,
మీరు ఒకరు ఊకే కెమెరా పెడతారు, Bandh చేయక.
ఎందుకు ఏడుస్తున్నావు? I want I want reason ray.
Reason ఏం లేదు, ఉత్తిగానే ఏడుస్తున్నా టైం పాస్. లొల్లేం కాలేదే, నువ్వు ఒకదానివి ఎర్రిపుక.
మరి ఎందుకు ఏడుస్తున్నావు? మొహం ఎందుకు ముక్కు అంత అంతగానో ఉబ్బింది, కళ్ళు చూడు ఎట్లయినా.
ఉత్తిగానే ఏడుస్తున్నా. ఇంకా నాకేం టెన్షన్స్ ఉండే వాడు తప్ప.
మరి మా తమ్ముని బదనాం చేస్తున్నావు ఏడ్చి ఏడ్చి.
ఎవరు అక్క అయ్యో ఇట్లా మాట్లాడకక్క, నాకు చిరాకు దెంగిపోయకు చెప్తున్నా.
మరి నువ్వు అట్లా ఏడిస్తే అట్లనే అనిపిస్తుంది నాకు.
అవును మరి నాకు ఏడుపు వస్తే ఏడవద్దా ఏంది?
అంటే అందరు వండుకుంటే ఇది ఎందుకు ఇది ఏడిస్తే ఏమనుకుంటారు రేపే పబ్లిక్?
అంతే, వాళ్ళిద్దరికి గొడవ అయిందని అనుకుంటారు.
నువ్వు పబ్లిక్ కి చూపిస్తున్నావు, నేను చూపించట్లేదు కదా.
నా మొడ్డేం కాదు. మరి వీడియోలు పడతలేవు నువ్వు ఛానల్కి.
ఆ కొట్టకపోతే కొట్టకపోని, మరి ఆడు పోయినప్పుడు నేను ఎట్లా కొట్టాలి?
నువ్వు నువ్వు ఆడ అడ్డదం చేస్తాడు ఆ సుల్లిగడ్డ, నువ్వు కథలు తెగుతావు ఏడ్చుకుంటా. మరి అదే ఏమైంది అంటున్నా.
ఏ ఏం కాలేదు అక్క.
ఇన్స్టాగ్రామ్ పోస్ట్ డిలీట్ చేసినావు బొమ్మ,
పోస్ట్ అది నా ఇష్టం అక్క, నా ఇష్టం, డిలీట్ చేసిన.
చెప్పు రీజన్ చెప్పు. లైకులు కొట్టిన వాళ్ళందరూ పిచ్చి పుక్కలు కాదు కదా.
నాకు డిలీట్ చేయాలనిపించింది డిలీట్ చేసిన.
ఏ ఎర్రిపో కాదు, నా డ్రెస్ అట్లా చేసావేంది, కొత్త ఉతికింది అది.
sorry సనది అనుకున్నా, సారీ.
చెప్పు
అయ్యో నేను డిలీట్ చేసిన, నేను డిలీట్ చేయాలనిపించింది డిలీట్ చేసిన.
ఎందుకు డిలీట్ అనిపిస్తుంది అమ్మ నీకు?
అవును మరి నాకు కూడా కొంచెం స్పేస్ కావాలని చెప్పి
ఊకూకే ఇన్స్టాగ్రామ్లో
ఇన్స్టాగ్రామ్ మీద వాడేసి వస్తారు ఇద్దరికిద్దరు. ఏ అంతేకాదు చెప్పు, మీ ఇద్దరికి ఏమైనా గొడవ అయిందా?
ఏం కాలేదు,
మరి ఏం కాదు, ఎందుకు చేసినావు, ఎందుకు ఏడుస్తున్నావు పొద్దు పొద్దునే?
ఇట్లనే చేసిన.
వీడియోలలో వస్తారుగా ఇద్దరు, మాకు గొడవలు అయినాయి అవ్వైనాయి ఇవైనాయి, మళ్ళీ కల కలవద్దా వీడియోలో వద్దా అట్లుండి?
అన్ని నిబ్బి నిబ్బా వేషాలు ఇస్తారేంది మీరు ఇద్దరు ప్రతిసారి?
చెప్పు.
ఎందుకే కెమెరా పెట్టి గలీజ్ చేస్తావు మరి?
గలీజ్ ఏం చేస్తలే సనా నువ్వు. It's me నాకు త్రీ డేస్ అవుతుంది వీడియో పెట్టాక అడుగుతున్నారు ఫ్యాన్స్, నిన్ను అడగారు నన్ను అడుగుతారు.
మరి పక్కన వాళ్ళకి లేనిది నేను ఎందుకు కొట్టాలి ఒక్కదాన్ని?
అసలు గొడవ దేనికి ఆయన చెప్తా,
గొడవ ఏం కాలేదు చెప్తున్నా, అయితే అయిందని చెప్తా కదా.
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
అరే ఏడు ఏడవద్దా అసలు?
ఆయన నువ్వు నాకు గొడవలుగా వీడియోలు ఎందుకు అట్లా అంటే ఏమంటుంది నిన్నవా ఆమె?
ఏడవద్దా మనిషి అన్నాక?
ఆయన లేదు, ఆయనకేంది లేనిది నాకేంది అంటున్నావు.
ఓవర్ అక్క ఇదంతా.
నాకెందుకు? అవును మరి ఆయనకు లేని నాకెందుకు? ఆయన తిరగడానికి పోతాడు తిరగని, ఆయన ఎప్పుడైతే వస్తాడో అప్పుడు వీడియోలు ఇస్తా అంటాడు, అప్పుడు కొడతా అంతే. దాని తప్ప ఇంకేం చేయలేను నేను. ఏం డూప్లికేట్ సైన్ తెచ్చి పక్కన పెట్టుకొని కొట్టుకోవాలా?
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అదొక్కటే చెప్పు నాకు. మిగతా ముడ్డల కారణాలు వద్దు అసలు.
అవును నాకు బాధ అనిపిస్తుంది, ఏడుస్తున్నా.
అడుగు. ఇన్స్టాగ్రామ్ పోస్ట్ డిలీట్ చేసినావు అక్క.
ఆయన బ్లాక్ చేసిండు, నేను కూడా డిలీట్ చేసేసిన.
గొడవ అయితే అయింది.
అయింది గొడవ.
మరి ఆ గొడవ నాకెందుకు చెప్పలేవు?
ఇప్పుడు ప్రతిసారి గొడవ అయినప్పుడు వాళ్ళు అందరు చెప్పుకోవాలా?
అందరికి ఎందుకు చెప్పకపోయినా ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పాలి కదా.
లేదు నేను నాకు చెప్పబుద్ధి కాదు.
మరి గొడవైన ప్రతిసారి ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు ఎందుకు డిలీట్ చేస్తున్నావు?
గొడవ అయిన ప్రతిసారి కాదు, ఫస్ట్ అటు నుంచి బ్లాక్ వచ్చిన తర్వాత నేను ఇటు నుంచి డిలీట్ చేసిన.
ఎర్రి పుగ్దాని లెక్క. అదే ఎందుకు ఇన్స్టాగ్రామ్ లో ఎందుకు చూపించుకుంటుర్రు?
ఏమో మరి ఆయన చూపించుకోండు, నేను కూడా చేసిన.
చిల్లరపు కేశాలు
ఇవన్నీ అంత పంచాయతీలేంది సనా. ఏదైనా ఉంటే పర్సనల్ గా చూసుకోవాలా కానీ ఇన్స్టాగ్రామ్ లో
ఆయన పర్సనల్గా తీసుకోవట్లేదు, నేనేం చేయాలి? ఆయన డిలీట్ చేస్తే నేను డిలీట్ చేసిన.
ఆయన చేసిండే ఆయన పెండ తింటాడా, నువ్వు తింటావా?
అవు మరి ఆయన ఎందుకు చేస్తాడు? ఆయన చేసి నేను చేసిన, నాకు తప్పులేదు.
నీ తప్పే. ఎరుపు నాటకాలు దగ్గరకు
ఓకే, ఎప్పుడు నాదే తప్పంటారు, నేనే గలీజాను వదిలేను మీకు. వాడే మంచోడు, మీకు మీ తమ్ముడు కదా, అందుకోసమే మంచోడు మీ అందరికి.
నువ్వు కలిసి ఆ సుల్లిగడం కరెక్ట్ అని చెప్పా మా తమ్ముడు అందుకే. అవును అబో మా తమ్ముడు అయితే ఆ నీ కోసం మసాలా తిట్టిన వాళ్ళు ఉన్నాయి ఆ సుల్లిగాడిని.
ఉండండి, ఇప్పుడు మెచ్చుకుంటారుగా, మెచ్చుకోండి,
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అదొకటి చెప్పు. సరే లొల్లి పోయింది, ఎందుకు ఏడుస్తున్నావు? పొద్దు పొద్దున లేచి మాకు చిరాకు ఎందుకు దిగు? నీ వల్ల మా నిద్ర, మా ఇద్దరు నిద్ర వేస్ట్ అయింది. మేము ఇద్దరం మంచిగా పడుకున్నాం
పడుకోండి. రేపటి నుంచి రాను
రాగానే ఇప్పుడు ఎవరు రమ్మనలే. కానీ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అది రీజన్ చెప్పు తర్వాత.
బాధ అనిపిస్తుంది, ఏడుస్తున్నా అని చెప్పాను.
ఎందుకు బాధ? మీకు ఫ్యాన్స్ అవసరం లేదు, మీ ఇద్దరికి ఎవరితో అవసరం లేదు.
అవును నాకు అవసరం లేనిది నేను ఫ్యాన్స్ మెన్షన్ చేస్తా, వాళ్ళకి రీమెన్షన్ చేస్తా.
అదొక్కటి రీమిక్షన్ చేసినంత మాత్రాన వాడేమన్నా ఇది చేసినంత మాత్రం ఇది కాదు.
అవును
ఏమైంది గొడవ ఏమైంది అది పబ్లిక్. లాస్ట్ టైం మరి యానివర్సరీ వెళ్ళట్లే నాకు ఒక నువ్వు కేక్ వచ్చి తెలిసినావుగా, మళ్ళీ ఇప్పుడు ఏమైంది?
అవును అవును, అది చిన్న గొడవ పెద్దగా అయింది అంతే, దానికైనా హట్ అయిందంట.
ఇది కూడా చిన్న కూడా పెద్దనే చేసుకున్నారుగా, వీడియోలు డిలీట్ చేసుకునేంత వరకు పోస్ట్.
అవును ఆయన చేసిండు, నేను కూడా చేసిన, చేస్తా నేను, నేను అట్లనే చేస్తా ప్రతిసారి.
ఆయన చేసిండా నువ్వు ఎట్లా చేస్తావు? ఎరిపుగ్దానా?
ఏ తగ్గలైంది
It's మీకు నాకు వీడియో కొడుతున్నా గర్ల్స్ గైస్ పెడతా.
అక్క, వీడియో అప్లోడ్ చేయకక్క, అందరికి కొట్లాడాను అద్దు.
ఎందుకు పెట్టద్దు సిస్టర్, పెడతా బరాబర్. నా మొడ్డ నా ఎవ్వరు మొడ్డకి నా మంచి చెప్తున్నా, పెట్టి దెంగుతా. నువ్వేంది నాకు చెప్పేది? చిన్న చిన్న రీజన్స్కి లొల్లు పెట్టుకుంటారు మీరు మాట్లాడితే నేను ఎందుకు వింటాను అబ్బాయి?
ఫోన్ చేసి మాట్లాడుకో మరి ఆడుతూ.
మాట్లాడా నేను ఎందుకు మాట్లాడితే ఆడుతా, నువ్వు మాట్లాడుకో. ఏమైంది?
నేనెందుకు మాట్లాడాను?
మీరు పార్ట్నర్స్ కదా, లవర్స్ కదా. ఈ రోజు కాకుండా రేపైనా మళ్ళీ ఉమ్మ ఉమ్మ అనుకుంటారుగా.
ప్లీజ్ ఆడి గురించి నా దగ్గర మాట్లాడక, నీ కాలు మొక్కుతా, నాకు చిరాకు దింపి పొద్దు పొద్దున్నే.
నాకే చిరాకు తెంపించినావు
నాకే మీ ఇద్దరు చిరాకు దింపిస్తున్నారు కెమెరా పెట్టించి.
నువ్వు. మొహం అట్లా ఉబ్బించుకొని ఏడ్చుకొని మొడ్డ లెక్క పెడితే మాకు కూడా అయ్యో మేము ఉన్నా కూడా ఎందుకు బాధ అనిపించింది?
ఇగో బాధ అనిపిస్తే ఏడుపు వస్తుంది, ఏడుపు వస్తే నేను ఆపుకోవాలి ఏంది రాకు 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 అని.
నువ్వు నాటకాలు దింగకు సనా.
అరే నాటకాలు దిగుతావు అంటే ఏంది ఇది ఎర్రిపుద్ది.
అసలు అసలు ఎందుకు లేచినాం చెప్పు? అది ఎడతారుగా కుక్కు.
ఈ నిబ్బి వల్లనే లేచిన నేనైతే. ఏందక్క ఈ పిచ్చకుండ్ల పంచాయతీలు? సరే వాడు ఏదో ఒకటి చేసిండు, ఇదన్నా ఉండాలి కదా అట్లనే మంచిగా.
ఏం చెప్పాలి, కెమెరా పెట్టి చెప్పు చెప్పు అంటావు ఎర్రిపుద్దానా?
ఏ సోది చెప్పకు, నీకు అంత నీకు అడగడమే గొప్ప.
చెప్పు.
నాటకాలు తెంకుంటే ఓవర్ యాటిట్యూడ్ చూపించిన అనుకో, ఫోన్ మోసం మొహం మీద విసిరి దెంగుతా.
ఇగో నేను అడుగుమన్నా నావి నేను అసలు నేను మీ ఇద్దరిని అడుగుమని చెప్పినాను.
సరే మ్యాటర్ చెప్పా. శ్రీగడ్ రీల్స్
మ్యాటర్ ఏం లేదు, ఒక రీల్ షేర్ చేసిండు. అయితే నేను దానికి ఏదో అన్నా, అన్న ఫోన్ చేసిండు, కొంచెం మాట్లాడిండు, మళ్ళీ స్పీకర్ ఆఫ్ చేసేసిండు నా కళ్ళ ముంగటనే. అయితే నేను వాడిని తిట్టినా, ఏం మాట్లాడినా నాకు తెలియదు.
ఏమని అయితే శ్రీకాంత్తో తెంచుకోవాలి నువ్వు పంచాయతీ అన్న. నువ్వెందుకన్నా మావాడి దగ్గర అమ్మాయి అమ్మాయి రీల్ ఎందుకు పంపించినావు అని చెప్పేసి.
ఏ నేను ఏమన్నా నేను ఇట్లా ఒక మాట అనేసిన, వాడు సీరియస్ అయిపోయిండు. ఆ పోస్ట్ డిలీట్ చేస్తా నాకు నువ్వు వద్దు అది ఇది అని చెప్పిండు. నేను వెళ్ళిపోయినా ఈ నుంచి.
అది అలవాటే కదా ఇద్దరికి మళ్ళా.
అది అలవాటు అయితే దానికి ఛానల్ గురించి మధ్యలో వచ్చింది, కొన్ని మాటలు మాట్లాడుకున్నాం ఇద్దరం. వాడు హట్ అయిందంట, ఇంకా వాడు వెళ్ళిపోయిండు.
ఇప్పుడు నువ్వు ఇక మళ్ళీ నువ్వు ఫోన్ చేయవు, ఆడు ఫోన్ చేయడుగా, అసలు వీడియోలు రావు కదా.
చెయ్యం ఏమయ్యా నాకు తెలియదు. వచ్చిన తర్వాత రిషానతో మాట్లాడి
ఆడి గొడవ అయితే బయటకోవాలన్న ఆలోచన ఎవరైనా క్రియేట్ చేసింది ఆ సుల్లిగాడికి?
సననే.
నేను చెప్పిన గొడవ కాగానే పో స్పేస్ దొరుకుతుంది నీకు మైండ్ ఏమని అంటే చెప్తాడుగా, చెప్పు ఏమో చెప్తాడుగా పాష్గా ఇంగ్లీష్లో.
స్పేస్ ఏదో అంటాడే, అవును మర్చిపోయా.
పీస్, Sorry peace, నాకు పీస్ ఉంటుంది నేను బయటికి వెళ్తే.
peace.
అవును, ఈడుంటే ఇంకా ఇంకా ఎక్కువ లొల్లి పెట్టుకుంటది, అందుకే ఈడు బయటకు పోతాడు గొడవ
పోనీ
ఆడు కూడా ఏం తక్కువ కాదే, గోడలు గుద్దుడు, తలకాయ గుద్దుకుంటాను బెదిరించుడు, ఆడు కూడా ఓవర్ యాక్షన్ దింగుతాలే.
తగ్గడానికి. అవును అయినా అక్క ఇగో ఇద్దరికిద్దరే అక్క, ఇద్దరికిద్దరే.
నీకు ఎవ్వరికి వాడు తప్పులు కనిపించవు, మొడ్డ వాడు పాటిన మాటలు కనిపించవు అని నేను మాట్లాడిన ఒకటే అందరికి చెప్తాడు.
అందుకే ఇద్దరికిద్దరే అంటున్నా కదా నేను. ఇద్దరేం తక్కువ కాదు, ఇద్దరికి అంతే యాటిట్యూడ్ ఉంది, ఇద్దరికి అంతే ఈగోలు ఉన్నాయి, ఇద్దరికి అంతే కోపాలు ఉన్నాయి. అట్లుంటే ఇంకా రిలేషన్ ఏం నడుస్తుంది?
ముడ్డల రిలేషన్ నాకు లేకపోయినా ఫరకపడదు.
గిట్లాంటి మాటలు మాట్లాడొద్దు.
గిట్లంటి మాట్లాడితేనే మళ్ళీ గొడవలు పెద్దగా అవుతాయి.
ఆ
ఫోన్ వదిలేదే కెమెరా పెట్టకు
వీడియోలు కొడుతున్నప్పుడు సంస్కారవంతమైన సోఫాండల్లా మాట్లాడాల.
ప్లీజ్. నేను వేసేటప్పుడు వచ్చి కెమెరా పెట్టి అన్ని గుచ్చి గుచ్చి క్వశ్చన్లు అడిగి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి మీరు వీడియోలు పెడతలేరు, మమ్మల్ని దెంగుతున్నారు.
మరి ఏం చేయాలి నేను? నేను ఒక్కదాన్ని ఏం కొట్టుకోవాలి?
ఏమైంది అక్క? It's me కొట్టు, ఇండిపెండెంట్గా నిల్చోలేవా?
ఒక్కదాన్ని ఏడ్చుకుంటా కొట్టుకోవాలా రోజు?
అన్నోగా స్పేస్ కావాలని, మరి స్పేస్ కావాలన్నప్పుడు ఒకదాని కొట్టు.
స్పేస్ కావాలన్నా వీడియో కొట్టు, ఒక్కదాన్ని కొట్టు వీడియోలు. మేము లే
ఎందుకు కొట్టలే అప్పుడు గొడవైనప్పుడు?
ఇప్పుడు ఏంది మీ బాధ? ఇప్పుడు ఏంది, వాడు సపోర్ట్ చేస్తారా, నాకు సపోర్ట్ చేస్తారా?
ఎవరికి సపోర్ట్ చేస్తలే,
మొండగా మాటలు
ఎవరికి సపోర్ట్ చేస్తలేము,
ఇద్దరేం పద్ధతులు కాదులే, ఇద్దరికి సపోర్ట్ చేయడానికి.
మాట్లాడుతురని వాడితో మాట్లాడుకుంటే వాడితో మాట్లాడుకోండి, నన్ను ఏమనకండి, నా తప్పు లేదు.
ఎవరి తప్పు లేదు ఇక్కడ.
ఇగో వాడేమో నా తప్పు లేదంటాడు, నువ్వేమో నా తప్పు లేదంటావు. ఇంక ఇద్దరిని నమ్మి మేము మొడ్డ గుడవాల్సింది తప్ప ఏం లేదు ఆడ.
సిక్స్ అవుతుంది, పండుకుంటావా అట్లనే పంచాయతీలు పెడతావా?
పోతా నేను బయటికి వెళ్ళిపోతాను.
ఎందుకు నీకు కూడా పీస్ కావాలా?
ఛీ, పీస్ ఏంది, నాకు పనులు లేవా ఇంకేం?
అబ్బా నీకేం పనులు ఉన్నాయి చెప్పవా?
ఏమో అంటే ఎడని తప్ప నీకేం చేత చేస్తానా, నాకు అర్థం కాదు. వీడియోలు ఉన్నాయి, మళ్ళీ గొడవ కాంప్రమైజ్ చేసుకొని వీడియోలు కొట్టుకోవాలి.
ఓ మరి నేను ఫోన్ చేసి మాట్లాడితే ఎట్లా మాట్లాడి చూసి కూడా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావే?
నేను తిట్టినా కదా అసలు కానీ గలీజ్గా. ఆన్ సంగతి కూడా అయితే ఆగు, నువ్వు కంగారు పడకు అని జుట్టు అంతా వీకి తెంగుతా సుల్లిగా ఉంది.
ఓవర్ యాక్షన్ చేయకు.
ఏం చూసుకొని ఎగురుతుండే అదే ఇదే వీగుతా ఈసారి ట్రిమ్మర్ పెట్టి గుంజి తెంగుతావు పీడవుతుంది.
సరేనే వదిలే.
వదిలేరా? సో గైస్ సరే అనే వదిలే అంటుంది, ఆమె ఆమె కూర్చొని ఏడుతుంది. ఆమె ఆమెనే ఇక ఇప్పుడు కెమెరా ముందు నేను ఏడవా, మళ్ళీ వాడిని బ్లేమ్ చేస్తున్నా అని అంటుంది, వీడియోలు కట్ చేపిస్తా అంటుంది. ఒకవేళ కట్ చేపించినా నా ఇక
అవును మరి వాడు అదే అనుకుంటాడు, మళ్ళీ నన్ను గలీజ్ చేస్తుంది అమ్మ, నన్ను ముడ్డ ఉడుకుతుంది నా లైఫ్ని అది ఇదని అనుకుంటాడు వాడు. మళ్ళీ ఎందుకు ఇప్పుడు మీరు కాల్ చేసినా వాడు అదే అనుకుంటాడు, సననే పక్క నుంచి చేపిస్తుంది అని అనుకుంటాడు. ఇప్పుడు అది ఫోన్ చేసి తిట్టినా ఇదే చేపిస్తుంది పక్క నుండి, ఫిక్స్ అయిపో, వీళ్ళని కూడా దూరం చేస్తుంది అని వాడి మైండ్ సెట్టే అది, వాడు అదే ఆలోచిస్తాడు.
ఇప్పుడు ఏంది బాయ్ గైస్, వాళ్ళు పంచాయతీలు అయిపోయినాక వీడియోలు పెడతారంట.
ఏంది
అప్పటిదాకా ఒక లక్ష్మీ క్రియేషన్ వీడియోలు రాకపోతే కామెంట్లలో లేకురి. కానీ గల్లీ పురుషులు ఆల్రెడీ అంతకుముందు బ్యాకప్ ఒకటి ఉంది, చేపల బ్యాకప్ అదొకటి ఉంది. ఇక మిగతా ఇక తర్వాత కొడితే ఇలా వీడియో అలా అప్లోడ్ అయితే, కొట్టకపోతే వీడియోలు అప్లోడ్ కావు గైస్.
నాకు కూడా కొట్టాలని ఉంటాయి అక్క వీడియోలో, నేను ఒక్కదాన్ని ఏమని కొట్టుకోవాలి?
కొట్టాలి వా కొట్టు, ఎందుకు చూడరు?
సరే ఒక్కదాన్ని కొడతా, ఓకే.
సో గైస్ కొడతానండి, మొక్కుతంటే కొడతానంటే చూడరా వాడు వచ్చేంత వరకు.